ప్రలోభాలకు పాల్పడుతున్న విద్యుత్ ఏఈపై చర్యలు చేపట్టాలి. థర్టీ త్రీ కేవీ విద్యుత్ లైన్ స్తంభాల బిగింపునకు మార్కింగ్ ఒక వద్ద, బిగించడం మరో వద్ద, ఇష్టానుసారంగా విద్యుత్ ఏఈ వ్యవహరిస్తున్నాడంటూ ఆరోపణ. దుగ్గొండి ఘంటారావం మండల కేంద్రంలోని విద్యుత్ ఏఈ తన విధుల్లో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఏర్పడకుండా ప్రలోభాలకు పాల్పడుతూ అన్యాయానికి ఒడిగడుతున్నాడంటూ ఓ దళిత బీద రైతు అయిన బోయిన రవి తన కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం మండలంలోని మైసంపల్లి గ్రామానికి చెందిన బోయిన రవితో పాటుగా తన భార్య బోయిన సువర్ణ, తన కుమారుడు బోయిన సిద్ధార్థ ఘంటారవంతో మాట్లాడుతూ,
మాది మైసంపల్లి గ్రామం, దుగ్గొండి మండలం, జిల్లా వరంగల్. నేను బోయిన సిద్ధార్థని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏమైందనంటే ఇది థర్టీ త్రీ కేవీ లైను మా చేను అంటే దుగ్గొండి నుంచి ఇట్లా వెళ్తుంది మా చేను గుండా. వెళ్ళినప్పుడు ఏమైందనంటే పక్కపొంటి చేనులో వచ్చిన పోలుని ఏఈ ఏఈ రామ్మూర్తి డైరెక్టు ప్రబోధాలకు పాల్పడి మా చేనులో డైరెక్టు మా భూమిలో పాతేయడం జరిగింది. అది ఒడ్డు మీద కాకు ఒడ్డు మీద కనీసం వేయలేదు, మొత్తం మా చేనులోనే వేసినారు. మేము కనీసం అడిగితే కనీసం రెస్పాన్స్ కూడా కావడం లేదు. అది అలాగే ఉంటుందని ఈ రాజకీయాల రాజకీయ నాయకులతో ప్రబోధాలకు పాల్పడి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మలను తిరస్కరిస్తున్నాడు. ప్రలోభాలకు, వ్యక్తిగతాలకు, రాజకీయాలకు పాల్పడుతున్నదని మాకు తెలుస్తున్నది. మన ఏఈ దయచేసి నా యందు దయచేసి జిల్లా కలెక్టర్ గారు మరియు విద్యుత్ పై అధికారులు నా యందు దయచేసి తగిన న్యాయం చేయగలరని కోరుచున్నాము.
చేసిర్రు. దంద చేసినాక వెయ్యి గారు కూడా వచ్చి చూసిండు.
మా
చూసిన తర్వాత తీపిత్తనన్నాడు. తీపిత్తనని మళ్ళీ ఇప్పుడు ఆయన దగ్గర ఏం తిన్నాడో ఏం పోయిండో వెయ్యి గారు మళ్ళీ ఫోన్ చేస్తే అట్టనే ఉంటుందని ఆపేసిండు. అది తీస తీయడం లేదు. మేము పేదోళ్ళం, కూలి చేసుకుంటేనే బతుకుతాం. మరి గదే ఉన్నది మాకు. మా దాంట్లో మేము లేక ముందుకు మమ్మల్ని ఈసారి ఇవ్వకుండా మాది ఏ అందులో వేసిపోయిండు, వేసిపోయిండు సార్.
మేము ఇటు అచ్చోడు చూసాం, మా అక్కడ వేసిండు సార్, మా అక్కడ అక్కడ మేము లేనేలేము సార్.
లేనే లేము మేము. బావి కాడ లేనిది చూసి వేసిపోయిర్రు.
అక్కడ మేము
అది ఆపేసిండు. వెయ్యి గారు అసలే పట్టించుకుంటలేడు. వెయ్యి గారికి ఇంత ఇంత మంచిగా చెప్పినా కూడా ఇంటికి వచ్చి చూ స్తంభం కాడికి భూమి కాడికి వచ్చి చూసిండు వెయ్యి గారు.
మా మా అక్కడ దుగ్గొండి మనం
చూసిన తర్వాత ఆయన దగ్గర ఏం తిన్నాడో ఏం పోయిండో లంచం. కానీ మేము చెప్తే మళ్ళీ పట్టించుకుంటలేడు. వేరే వాళ్ళ దాంట్లో పోలు వచ్చింది. పోలు వచ్చిన తర్వాత ఆడ ఓల్డ్ తీసే ఓల్డ్ తీసిర్రు. తీసిన తర్వాత భూమి అయినా ఆపేసిండు. భూమి అయినా చెప్పినాక ఆపిర్రు వీళ్ళు వేయకుండా వేయకుండా ఆపేసి మా దాంట్లో వేసిర్రు స్తంభం. మా భూమిలో వేసిర్రు మేము లేక ముందుకు. వేసిన తర్వాత వెయ్యి గారికి చెప్పినాం. వెయ్యి గారికి చెప్తే వెయ్యి గారు వచ్చి చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత తీయించుతానా
సార్. పొలిటికల్ లీడర్లు అక్కడ కావాలని చేసింది సార్.
కావాలని చేసిర్రు. ఇక వేరే అధికారులు వచ్చి జమానితులు ఇవ్వమని పంచాయతీ చేసుకుందామని అని అని మమ్మల్ని టార్చర్ పెట్టారు. టార్చర్ పెట్టిన తర్వాత వెయ్యి గారు వచ్చి చూసినాక మాకు తీస్తానని చెప్పిండు. తీస్తానని చెప్పినాక మళ్ళీ ఐదారు రోజులు ఆపిండు, తీత్తలేడు. తీయకుంటే మీ కాళ్ళ మీద పడ్డా కూడా మమ్మల్ని పట్టించుకుంటలేడు సారు.
కాళ్ళ మీద పడకుంటే
వెయ్యి గారు సారు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని అని
పొలిటికల్ లీడర్ సార్ చేసి ఇవన్నీ
చేసి ఇవన్నీ లంచంతో ఇవన్నీ చేస్తున్నాడు వెయ్యి గారు సార్ అని చెప్పినా కూడా ఎంత పట్టించుకోకుండా కాళ్ళ మీద మొక్కి కాళ్ళు మొక్కినా కూడా ఈ స్తంభాన్ని తీసి వాళ్ళ దాంట్లో వేయండి అన్నా కూడా వేయలేదు.
తీస్తలేరు సార్.
పక్క కన్నా వేయమన్నా వేయలేదు. మమ్మల్ని పట్టించుకుంటలేడు. మీకు నమస్కారం సార్.
మీకు ధన్యవాదాలు చేస్తున్నాం సార్. మేము న్యాయం చేయండి సార్. మేము లేని చూసి అక్కడ వేసింది సార్, మా భూమిలో వేసింది సార్. మీరు దయచేసి ఇక్కడ మీరు చూడండి సార్.
వెయ్యి గారు వచ్చి చూసి తీయించుతానన్నాడు, మళ్ళీ తీయించలేదు. ఏం కాదంటాడు. అట్లనే నలభై ఐదు మీటర్లు వచ్చింది పోలు
నలభై ఐదు మీటర్లు అంటే నలభై ఐదు మీటర్లకు అక్కడ యాభై మీటర్లు.
పోలు కొలిసి కూడా వాళ్ళ సంటాలు రత్తే కూడా ఆడ ఆపేసి ఐదారు రోజులు ఆపేసి అదంత ఓల్డ్ తీసిన పొక్కన ఆపేసి ఈ స్తంభం మా దాంట్లో వేసిండు. వెయ్యి గారు చెప్పి చెప్పినా కూడా పట్టించుకోకుండా మా దాంట్లోకి వచ్చి చూసిండు. మళ్ళీ చూసి తీయకుండా అట్లనే ఆపేసిండు. మేము ఎంత చెప్పినా వింటలేడు, పట్టించుకుంటలేడు మా ముచ్చట, దేకకుండా పోయి.
పాయింట్ వచ్చిన చైన్లో వారం రోజులు అయినాక తీసి నా చైన్లో వేసిండు సార్. ఇలా వేయడం జరిగింది సార్. ఎట్లాగైనా నాకు తగు న్యాయం చేయగలరని కోరుచున్నాం సార్. ఇది వచ్చిన ఫస్ట్ పాయింట్ ఇది. ఇక్కడ గుంత తీసి మళ్ళీ ఇది కూడిపేశారు వీళ్ళు. ఫస్ట్ పాయింట్ ఇది. ఈ ఫస్ట్ పాయింట్ నుంచి ఇంత దూరం నుంచి ఇలా ఇక్కడికి పోలు వేయడం జరిగింది. నా భూమిలో వేశారు సార్ ఇక్కడ. ఇది నా అద్దె సార్. ఇది మొత్తానికే ఇది మా చేనులో వేసిండు. యాక్చువల్గా పాయింట్ ఇక్కడ వచ్చింది. పాయింట్ ఇక్కడ ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన పోల్ పాయింట్ను తీసి ఇక్కడ మొత్తానికే ఫస్ట్ పాయింట్ తీసి మొత్తం తవ్వారు. తవ్వినాక పోల్ వేసినాక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాడి మొత్తం దీన్ని ఎట్లా అంటే కావాల్చుకొని చేశారు సార్. ఇది చూడండి సార్, ఇప్పుడు ఇక్కడ ఇలా ఉంది. ఇక మొత్తానికి నా చైన్లు వేసిండు సార్. ఇది పో స్తంభం మొత్తానికి నా చైన్లో వేసిండు సార్.